హాయ్ అండి, welcome back to our channel. నేను శైలు. నేను ఈరోజు సీజనల్ వెజిటేబుల్ అయిన ఆకాకరకాయతో వచ్చేసానండి. ఈ ఆకాకరకాయ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. వెజిటేబుల్ ఇవి ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయండి, వర్షాకాలం మాత్రమే. తర్వాత 1 ఇయర్ వరకు దొరకవు. ఇది చాలా హెల్త్కి చాలా మంచిది, చేదు కూడా ఉండదు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కాకరకాయలన్నీ బాగా వాష్ చేసుకుని ఇలా మొదలు కట్ చేసుకుని ఒక పాన్లోకి తీసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసి వాటర్ కూడా యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ రప్పించుకోవాలండి. చూసారు కదా, ఉడికిపోయినాయి. వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకోవాలి, తడి లేకుండా, వాటర్ అస్సలు లేకుండా స్ట్రెయిన్ చేసేసుకుని కొంచెం చల్లారిన తర్వాత ఈ కాయల్ని 2 ముక్కలుగా ఇలా 2 భాగాలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, మధ్యలో బఠానీలా ఉంటున్నాయండి, ఉంటాయి గింజలు. ఇవి ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు, వెల్లుల్లి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు దినుసులు కూడా యాడ్ చేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే కారం యాడ్ చేయట్లేదని పచ్చిమిర్చి, మనం నువ్వులు కారం వేస్తాం కదా, సరిపోతుంది. ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆకాకరకాయలు కూడా ఫ్రైలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న తడి అంతా ఎవాపరేట్ అయ్యేలా వరకు మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా నువ్వుల కారం, అది మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్లు నువ్వులు, ఎండుమిర్చి డ్రై రోస్ట్ చేసుకుని సాల్ట్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుంటే ఈ పొడి రెడీ అవుతుందండి. ఏ ఫ్రైకైనా సరే ఇలా ఈ పొడి వేస్తే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా 2 స్పూన్లు వేసి ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ నువ్వుల కారంలో కూడా సాల్ట్ ఉంటుంది, అలాగే మనం కాయలు బాయిల్ చేసినప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి సాల్ట్ సరిపోతుంది. చూసారు కదా, బాగా ఫ్రై అయింది. 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఆ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది ఈ సీజన్లో వెజిటేబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఆ సీజన్లో దొరికేవి తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది కదండి. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేసి.